Mangalagiri నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు, మంగళగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్పర్సన్ ఆరుద్ర భూలక్ష్మి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి.
ఫస్ట్ అమ్మవారి కాళ్ళు బాగా చేశారు.
మంగళగిరి పార్క్ రోడ్లో గల భూలక్ష్మి నివాసానికి తెలుగు మహిళా నేతలు విచ్చేసి ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
పాదాలకు దండం పెట్టి
భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు.
వాళ్ళు తయారు చేసినందుకన్నా చక్కగా
ఈరోజు శ్రావణ శుక్రవారం కావడంతో భూలక్ష్మి నివాసంలో ప్రత్యేకంగా వరలక్ష్మి పూజలు నిర్వహించారు. మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ భూలక్ష్మికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
బాగా చేశారు. ఎవరు అమ్మాయి చేసిందా? చాలా టైం పట్టింది.
ఉదయం నుంచి భూలక్ష్మి నివాసంలో సందడి నెలకొంది. టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, హరికృష్ణ దంపతులు, తెలుగు మహిళా మండల అధ్యక్షురాలు గడ్డిపాటి అపర్ణ భూలక్ష్మి నివాసానికి వెళ్లి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
జడ సూపర్ ఉంది.
ఆరోగ్యం ఎలా ఉంది?
సరే.
వెంకటేశ్వర ఆఫీసు ఉంటే
వచ్చింది ఒకటి వేరు, అమ్మని చూడంగానే
అమ్మవారిని చూస్తారు అందులో మేము.
ఎంత చక్కగా చేసిందో చూడండి. మీ చీర కలర్ వచ్చింది
సరిగా సరిగా చెప్పండి, సరిగా చెప్పండి. ఫుల్ నిమిషం అండి. ముందు నాయకులు, తర్వాత మేము. ఇట్లా గ్రీన్ లాగా, ఈ గ్రీన్ ఎలా ఉందో మీరు కూడా అంత పచ్చగా ఉండాలి.
లక్ష్మీదేవి వచ్చే చెట్ట
వచ్చేసింది మీకు.
మ్యాచింగ్ కలర్ కూడా శారీకి. ఈరోజు మంగళగిరి నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మి గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. మన IT శాఖ మాచిల వారు నారా లోకేష్ గారు ఏదైతే స్త్రీ శక్తి అనే పథకాన్ని మహిళలకి స్వయం ఉపాధి కొరకు కుట్టు మిషన్లు ఇచ్చి కుట్టు నేర్పించి ఉచితంగా మిషన్లు ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని బాధ్యత స్త్రీ శక్తి అయిన భూలక్ష్మి గారికి అప్పగించారు. అప్పగించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా అందరిని కలుపుకొని, అలానే మహిళలను కలుపుకొని స్త్రీ శక్తి ఇప్పటి వరకు 5,000 మందికి ఉపాధి కల్పించింది అనే దానికి ప్రతి ఒక్క మహిళ వాళ్ళు కుట్టు మిషన్ నేర్చుకొని ఉచితంగా కుట్టు మిషన్ తీసుకుని వెళ్ళడం, వాళ్ళు సంతోషంగా ఉండటం, వాళ్ళంతా కూడా చెప్పడం జరిగింది. ఆ సంతోషాన్ని ఆ భాగంలో మేము కూడా పంచుకోవడం అనేది మాకు కూడా సంతోషంగా ఉంది. ఆ బాధ్యతను అప్పగించిన లోకేష్ గారికి, దాన్ని చక్కగా నిర్వర్తించిన భూలక్ష్మి గారికి, మహిళలందరితో కలుపుకొని వెళ్ళడం అనేది చాలా గొప్ప విశేషం. ఎందుకంటే ఒక మహిళ, ఇద్దరు మహిళలు ఉంటే చిన్న చిన్న విభేదాలు వస్తుంటాయి. అలాంటిది ఇప్పటి వరకు ఏ విభేదాలు లేకుండా కొనసాగించడం అనేది ప్రతి ఒక్క మహిళకు కూడా ఇది ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. కలిసి ఉంటే కలసుఖం అన్నట్టు ప్రతి మందిని 10 మందిని కలుసుకొని పోవడము, కలుపుకొని పోవడం అనేది ఒక మహిళకి ఉన్న ఇంట్లో ఇల్లుని ఎలా తీర్చిదిద్దుతుందో అలానే మహిళలందరినీ కలుపుకొని కూడా వాళ్ళందరి సహాయ సహకారాలతో ఇప్పటి వరకు సాగించినారు. ఆ భూలక్ష్మి గారి భూదేవున్నంత సహనం ఉంది. ఎందుకంటే ఆవిడ ఇంత చిరునవ్వుతోనే ఎప్పుడు ఎంత పెద్ద సమస్యనైనా కూడా పరిష్కరిస్తారు. నేను చాలా సార్లు గమనించాను, ఆ ఓర్పు సహనమే ఇప్పటి వరకు కూడా భూలక్ష్మి గారు అంటే మా మంగళగిరి నియోజకవర్గ అధ్యక్షురాలు, ఆమె చాలా ఓర్పుగా ఉంటారు, ఏ సమస్యని కూడా పరిష్కరిస్తారనే ఉద్దేశం ప్రతి ఒక్క మహిళకి ఉంది. ఇప్పటి వరకు కూడా స్త్రీ శక్తి నడిచింది అంటే ఆవిడ ఓర్పు సహనం, ఆమె ప్రతి ఒక్కరితో చిరునవ్వుతో పలకరిస్తూ అందరికీ సరి సమానంగా చూసుకుంటూ ఆమెతో పాటు ప్రతి ఒక్కరిని మహిళలకి ఇలా ఏమి వస్తే బాగుంటుందని చెప్పేసి అని మనం అందరికి తెలుసు. అలా చేపిస్తూ ఇప్పుడు శిక్షణ, ఉపాధి మహిళలకు శిక్షణ ఇవ్వడము, ప్రతి ఒక్కళ్ళకి ఆమె చూసుకోవడము, మంచి చెడు ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా ఆమెకే వచ్చినట్టుగా భావించి ఆమె ప్రతి ఒక్కరిని అమ్మ ఏమన్నా ఇబ్బంది కలిగిందా అని చెప్పేసి అడగటం, అవన్నీ ఒక సొంత తల్లిలాగా చూసుకుంటూ ఉంటారు ఎప్పుడు కూడాను. అది అందరికీ చాలా సంతోషము. నాకైతే ప్రత్యేకంగా ఆమెను చూసి ఎన్ని నేర్చుకోవాలో అని చెప్పేసి నేర్చుకుంటూ ఉండేదాన్ని. అలా అలా నేర్చుకున్న ఉద్దేశంలోనే ఇప్పటికి కూడా సహనాన్ని మహిళకి ఒక ఆభరణం అంటే అదేనేమో అనుకుంటాను నేను. ఆవిడ ఆభరణాలన్నీ కూడా సహనం, క్షమ అన్ని అంటారు కదా, అలానే ఆవిడ ఆభరణాలే అవన్నీ అని చెప్పేసి అని ఈ స్థాయికి వచ్చేనంటే నేను భావిస్తాను. ఆమెను చూసి ప్రతి ఒక్క మహిళ స్ఫూర్తితో ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ, నిండు నూరేళ్లు చక్కగా ఉండి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కూడా ఉండాలని ఈ రోజు అదిగాక అనుకోకుండా శ్రావణ శుక్రవారం చేసుకున్నారు ఆవిడ. శ్రావణ శుక్రవారం అమ్మవారి దీవెనలతో మాకు కూడా కల్పించినందుకు ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ ఉన్నాము.
ముందుగా మంగళగిరి నియోజకవర్గ ఆరుద్ర భూలక్ష్మి గారికి జన్మదిన శుభాకాంక్షలు అండి. ఈ స్త్రీశక్తి మాకు స్త్రీశక్తి మొదలైన ఫస్ట్ ప్రోగ్రామ్ లోకేష్ గారు స్త్రీశక్తి ద్వారా భూలక్ష్మి గారికి అప్పజెప్పారు. అప్పజెప్పిన తర్వాత ఆమె మాకు ఎంతమంది ఎన్ని అందరం మహిళలు అందరం కలిసి ఒకే ఘాట్లో నడుస్తూ ఆమె చెప్పిన మాటలు అన్నీ మేము తీసుకొని ఆమె చెప్పిన ఏ చిన్న చిన్న గొడవలు కూడా లేకుండా అన్నీ మేము చక్కగా ఇప్పటికి 48 బ్యాచ్లు వరకు మేము శిక్షణ ఇప్పించారు. ఆ లోకేష్ గారు ప్రతి సొంత నిధులతో పార్టీ అధికారంలో లేనప్పుడు కానీ, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ ఆయన సొంత నిధులతో మిషన్లు ఇచ్చి, కుట్టు మిషన్లు ఇచ్చి మాకు చేదోడు వాదాడుగా నిలిచారు. ఆ ఈ చేదోడు వాదాడుగా నిలిచినప్పుడు మాకు భూలక్ష్మి గారు కూడా ఎంతో ఉపయోగపడి లేని మహిళలకి వాళ్ళకి ఒక రూపాయి సంపాదించుకోవాలి, వాళ్ళు ఒకరి మీద ఆధారపడకూడదు అనే ఆ ఆశయంతో మేము మొదలుపెట్టాము. అలాగే ఈ రోజు వరకు ఆమె మాకు అండగా నిలబడి మేమున్న ఆమె వెనకాల మేము వెళ్ళటం జరుగుతుంది. ఎప్పటికీ అలాగే వెళ్ళాలి, భూలక్ష్మి గారు ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదే నా లోకేష్ గారు కూడా మాకు అన్ని విధాలుగా ఆడవాళ్ళు అన్ని విధాలుగా తోడ్పాటు చేయాలని చూస్తున్నారు. నిన్న కొత్తగా మెఫ్తా ద్వారా కూడా మాకు లోన్లు ఇస్తారు. ఈ పిండి వంటలు అవి కూడా చేస్తాం. మనం చిన్న పెట్టుబడులతో కూడా వ్యాపారాలు చేయొచ్చు అనేది నిన్న మాకు తెలిసింది. అది కూడా మేము ప్రతి గ్రామాలకి కూడా వెళ్ళి ఈ డ్వాక్రాల ద్వారా తెలియజేస్తాము. ₹1,00,000 ఇస్తే లోన్లు ఇస్తామని చెప్తున్నారు. అయ్యే చిన్న చిన్న వాటిలతో మేము మహిళలందరికీ జనాల్లోకి వెళ్ళి అది కూడా తీసుకొచ్చి ఆయన పెట్టిన ఆశయాన్ని తీరుస్తామని మేము కోరుకుంటున్నాము. ఆయనకి ఇప్పుడు ఇచ్చిన మెజార్టీ కంటే డబల్ బంపర్ మెజార్టీ ఇచ్చి నెక్స్ట్ కూడా మాకు లోకేష్ గారినే ఎమ్మెల్యేగా ఎన్నుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హ్యాపీ బర్త్డే భూలక్ష్మి గారు.
అలాగే స్త్రీశక్తి కుట్టు శిక్షణా కేంద్రాల్లో శిక్షణ పొందుతున్న మహిళలు ఎక్కడికక్కడ కేకులు కట్ చేసి తెలుగు మహిళా నియోజకవర్గ అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే సాయంత్రం భూలక్ష్మి నివాసం వద్ద ఏర్పాటు చేసిన వేదికపై ఆరుద్ర భూలక్ష్మి చేత పలువురు నాయకులు, స్థానికులు కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
రే మా మీద కొరకరా.
పెట్టేసి.
ఎవరు?
Okay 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 okay.
Secretary. పట్టు పట్టు. సత్యానందం కాదంటేనే నానికి అన్నాడు.
శ్రీశైలం వచ్చి అక్కడ అందరికీ డబ్బులు పంచి బట్టలు పెట్టి అది. అదే అదే ప్రతి సంవత్సరం పాప బర్త్డే అక్కడే కదా.
Happy birthday Arudra Bhulakshmi గారు.
Happy birthday.
పుట్టినరోజు శుభాకాంక్షలు ఆరుద్ర భూలక్ష్మి గారు.
Happy birthday Arudra Bhulakshmi madam.
Happy birthday Arudra Bhulakshmi madam గారు. Happy birthday to you. Happy birthday to you. Happy birthday Bhulakshmi madam.
Birthday.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
ఇంకా చాలు, పెద్దగా ఒక్కసారి.